తీర్పు వచ్చేసింది. సుప్రీం కోర్టు సంచలన తీర్పు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. నేను చేసే ప్రతి వీడియో మీకు ముందుగానే నోటిఫికేషన్ రావాలంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రాజ్యాంగబద్ధమైన అధికార సంస్థ ఎన్నికల సంఘం పనితీరును తాము నిర్దేశించలేమని, ఎన్నికల ప్రక్రియను నియంత్రించే అధికారం తమకు లేదని సుప్రీం కోర్టు స్పష్టం చేసింది. ఈవీఎం యంత్రాల్లో నమోదైన ఓట్లతో వంద శాతం వీవీ ప్యాలెట్ల స్లిప్పులను కూడా సరిపోల్చి లెక్కించాలన్న పిటిషన్లపై సుప్రీంకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. ఈ సందర్భంగా కోర్టు పై వ్యాఖ్యలు చేసింది. ఎన్నికల కౌంటింగ్లో ఈవీఎం ఓట్లతో పాటు వీవీ ప్యాలెట్ స్లిప్పులను క్రాస్ వెరిఫై చేసేలాగా ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ దాఖలైన పిటిషన్లపై రెండు రోజుల పాటు విచారణ జరిపిన జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తా గారులతో కూడిన ద్విసభ్య ధర్మాసనం తీర్పును రిజర్వ్ చేసిన సంగతి తెలిసిందే. ఈ పిటిషన్లపై ఇవాళ తీర్పును వెల్లడించడానికి కొన్ని గంటల ముందు ట్విస్ట్ చోటు చేసుకుంది. ఈ అంశంలో తమకు ఇంకా సందేహాలున్నాయని వాటిని నివృత్తి చేయాలంటూ కేంద్ర ఎన్నికల సంఘానికి ధర్మాసనం కొన్ని ప్రశ్నలు సంధించింది. ఈవీఎంలలో మైక్రో కంట్రోలర్ ఎక్కడ ఉంటుంది? కంట్రోలింగ్ యూనిట్లోనా లేదా వీవీప్యాట్లోనా? మైక్రో కంట్రోలర్ ఒకసారి రూపొందించిన ప్రోగ్రామా కాదా? ఈ సందేహాలన్నీ నివృత్తి చేయాలని కోర్టు ఆదేశించింది. కోర్టు ఆదేశాల మేరకు ఇవాళ మధ్యాహ్నం ఈసీ అధికారులు న్యాయస్థానం ఎదుట హాజరై వివరణ ఇచ్చారు. ఈ విచారణను ఈ వివరణను పరిశీలించిన ధర్మాసనం తీర్పును రిజర్వ్ చేసింది. ఈ సందర్భంగా కోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. మా సందేహాలను ఎన్నికల కమిషన్ ఈసీ అయితే నివృత్తి చేసింది. మీ పిటిషనర్ల ఆలోచన ధోరణిని మేము మార్చలేం. కేవలం అనుమానాలను ఆధారం చేసుకుని ఎలాంటి ఉత్తర్వులు జారీ చేయలేమని పేర్కొంది. ఈ సందర్భంగా ఈవీఎం సోర్స్ కోడ్కు సంబంధించిన పలు అంశాలను పిటిషనర్లు లేవనెత్తారు. అయితే సోర్స్ కోడ్ని ఎప్పుడూ బహిర్గతం చేయకూడదని, అది దుర్వినియోగం అవుతుందని ధర్మాసనం అయితే స్పష్టం చేసింది. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే కనుక ఈవీఎంలో వచ్చిన ఓట్లతో పాటు వీవీ ప్యాలెట్ స్లిప్లను క్రాస్ వెరిఫై చేయడం అయితే కనుక చాలా నియంత్రించే అధికారం తమకు లేదని సుప్రీంకోర్టు అయితే స్పష్టం చేసింది.